మీ ఫేస్ పైన కానీ మీ స్కిన్ పైన కానీ జిడ్డుగా కానీ కాస్త కలర్ తక్కువగా కానీ అలాగే ఫేస్ కాస్త డల్గా ఉన్నా సరే ఈ ప్యాక్ని వెంటనే ట్రై చేయండి. ఎందుకంటే దీని రిజల్ట్ చాలా బాగుంటుంది. కొద్దిసేపట్లోనే, అంటే మనం కొన్ని నిమిషాల్లో ఫేస్ పైన కానీ చర్మం పైన కానీ ఈ ప్యాక్ని మనం అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మిస్ చేయకుండా ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. ముందుగా ఒక క్యారెట్ని తీసుకొని మెత్తగా తురుముకోండి లేదా మిక్సీ పట్టుకోండి. దాన్ని ఒక క్లాత్ ద్వారా మీరు జ్యూస్ని ఒక బౌల్లోకి ఒక స్పూన్ వరకు వడకట్టండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు పెరుగునైతే యాడ్ చేయండి. క్యారెట్ వల్ల ఆరోగ్యానికి ఎంత లాభం ఉందో మన స్కిన్కు కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ క్యారెట్ జ్యూస్ని అయితే మనం ఇక్కడ తీసుకోవాలి. తర్వాత ఇందులో ముల్తానీ మట్టిని మీరు ఒక స్పూన్ వరకు యాడ్ చేయండి. వీటన్నిటిని బాగా కలపండి. క్యారెట్ వల్ల మన శరీరానికి చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ లే మీరు ఉదయం లేవగానే ఒక క్యారెట్ని రోజు తిన్నారంటే మంచి హెల్త్ అనేది ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు స్కిన్కి కూడా ఇలా అప్లై చేస్తూ ఉండండి. తర్వాత ఇందులో కొద్దిగా పాలని యాడ్ చేయండి. కాచిన పాలే, పచ్చి పాలైతే కాదు. ఇలా ఈ పాలను కూడా ఇందులో యాడ్ చేసి బాగా కలపండి. క్యారెట్ మాస్క్ని ఇలా రెడీ చేసుకొని మన స్కిన్కి అప్లై చేయడం వల్ల ఒక మచ్చలేని చర్మాన్ని అయితే మనకు అందిస్తుంది. అలాగే జిడ్డు చర్మం ఉన్నవారికి ఈ క్యారెట్ ప్యాక్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళైతే ఈ ప్యాక్ని తప్పక ట్రై చేయండి. అలాగే ఈ ప్యాక్ని అప్లై చేసినప్పుడు మన స్కిన్ పైన ఇన్ఫెక్షన్కు సంబంధించిన బ్యాక్టీరియా ఏదైనా ఉన్నట్టయితే దాన్ని రిమూవ్ చేయడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఫేస్కి ప్యాక్ వేసే ముందు వాటర్తో ఫేస్ని బాగా క్లీన్ చేయండి. మొహానికి, మెడకి ఈ ప్యాక్ని అయితే ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అప్లై చేసి తర్వాత వాటర్తో క్లీన్ చేయండి. రిజల్ట్ మాత్రం చాలా బాగుందండి. నేనైతే ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. చిన్న వీడియో మీరు చక్కగా ట్రై చేసి రిజల్ట్ నాకు కామెంట్ చేయొచ్చు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.